నాలుగోది వాప్సా. ఈ సృష్టిలో ఏ మొక్కలు నీళ్లు తాగవు, మొక్కలు నీళ్లు తాగవు. ఇప్పుడు అడవి ఉంది చూసారా, అడవిలో ఏ అగ్రికల్చర్ యూనివర్సిటీ సలహాలు లేవు, సంప్రదింపులు ఉండవు అడవికి. ఏ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళ అధికారులు అడవిలో పనిచేయరు. అడవిలో ఎక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టులు లేవు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, ఫ్లడ్ ఇరిగేషన్ లేదు. అడవి అనేది స్వయం ఆధారితంగా, స్వయం పోషకాలతో, స్వయం సమృద్ధిగా నిలబడింది అనాదిగా. ఇది ఎవరు రైతులు పెట్టింది కాదు, మన పూర్వీకులు పెట్టింది కాదు. అడవి ప్రకృతిలో భాగం, అలా నిర్మాణం జరిగింది అడవి. అడవిలో ఒకే రకం చెట్లు ఉన్నాయా, అనేక చెట్లు ఉన్నాయా? అనేక రకాల చెట్లు ఉన్నాయి కదా. అడవిలో చీమ ఉన్నది కదా, ఏనుగు కూడా ఉంది కదా. చీమ నుంచి ఏనుగు వరకు, గడ్డి పరక నుంచి మహావృక్షం వరకు, కీటకం నుంచి పక్షి వరకు అన్నీ కలిసే ఉన్నాయి. ఎక్కడ ఇవన్నీ కలిసే సహజీవనం చేస్తున్నాయి. ఇక్కడ బలహీనంగా ఉన్న చెట్టు గాలులు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు నేలకు ఒరుగుద్ది. దానికున్న కాయలు, దానికున్న ఆకులు, దానికున్న బెరడు, దానికున్న కాండం, వేర్లు, పళ్ళు అన్నీ నిదానంగా కొద్ది రోజులు కొద్ది రోజులకి రాలిపోయి మట్టిలో కలిసిపోతాయి. అక్కడ సేంద్రియ కర్బనం ఏర్పడుద్ది. వాతావరణంలోనే తొంభై ఏడు శాతము సముద్రం ఉంది అంటారు పాలేకర్ గారు. హవామే మహాసాగరాయ్ అంటాడు. ఇప్పుడు ఆ బండ మీద మీరు వరిగడ్డ వేయండి రాత్రికి, పొద్దున్నే ఆరింటికి లెగిసి ఆ గడ్డిని తీయండి, కింద ఏం కనపడుద్ది? తేమ ఉంటుంది. ఆ తేమ ఎక్కడి నుంచి వచ్చింది? గాలిలోంచి వచ్చింది. అది అడవిలో కూడా అంతే. ఈ అడవిలో ఉన్న బలహీనమైన చెట్లన్నీ పడిపోతాయి, పక్షుల రెట్టలు వాళ్తాయి, పక్షుల రెట్టలు, జంతువుల మలమూత్రాలు ఇవన్నీ కలిసి అది సేంద్రియ కర్బనంగా మారుతుంది. అదే చెట్టుకి కాయలున్నా, ఆకులున్నా, పళ్ళున్నా అన్నీ కూడా మట్టిలో, విత్తనం మాత్రం మట్టిలో కలవదు. ఈ సృష్టి రహస్యం చూడండి, అన్నీ మట్టిలో కలిసిపోతాయి, విత్తనం మాత్రం మట్టిలో కరగదు. మళ్ళీ మొక్కై మానే మహావృక్షం అవుద్ది. చూడండి, అన్నీ మట్టిలో కలిపేస్తుంది, కానీ విత్తనాన్ని కలపది భూమి కదా. ఒక ఆత్మ లాంటిది అంటాడు పాలేకర్ గారి విత్తనం ఈ భూమికి.
నేలలో కుళ్ళదు, నీటిలో కరగదు, మళ్ళీ జన్మ అంటూ ఇస్తుంది విత్తనం. విత్తనం అనేది ఒక అమూల్యమైనది, ఇది బ్రహ్మ సృష్టి. ఎంత టెక్నాలజీ వచ్చినా, ఎన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వచ్చినా విత్తనాన్ని ఎవరు తయారు చేయలేరు. అందుకని మీరు జ్ఞానాన్ని పొందిన తర్వాత ఏ ప్రాంతానికి వెళితే ఆ ప్రాంతంలో విత్తనాన్ని పట్టుకోవటం అనేది మీరు నేర్చుకోవాలి. మీ దగ్గర విత్తనాలను మీరు పట్టుకుని వెళ్ళండి రేపు, మీ స్థానికంగా ఉన్న విత్తనాలు వాళ్ళకి అది బదులుగా ఇచ్చి వాళ్ళ దగ్గర ఒక విత్తనాన్ని తెచ్చుకోండి. అలా నేను ఒక యాభై రకాల అరటి పళ్ళు తెచ్చా. ఇప్పటి వరకు నా దగ్గర యాభై రకాలు ఉన్నాయి అరటిపళ్ళు, మూడు వందల అరవై ఐదు రకాల వరి విత్తనాలు ఉన్నాయి, ఎన్నో రకాల వంకాయ విత్తనాలు ఉన్నాయి, ఎన్నో రకాల మొక్కజొన్న విత్తనాలు ఉన్నాయి. ఇవన్నీ మన భారతదేశం యొక్క సంపద, బ్రహ్మ సృష్టి. పాలేకర్ గారు మనందరికీ విజ్ఞానం ఇచ్చారు, కానీ పాలేకర్ గారు ఎప్పటికీ విత్తనం ఇవ్వలేరు కదా. అది భగవంతుడి సృష్టి. అందుకే ఉన్న విత్తనాలు మనం కాపాడుకోవటానికి ఇచ్చిపుచ్చుకోవటం అనేది మనం చేయాలి. ఇవి నాలుగోది వాప్సా అంటారు, జీవన ద్రవ్యం. ఈ రాలిపోయిన ఆకులు, కొమ్మలు, కాండము, వేర్లు, దీని మీద మనం నీళ్లు పోయటం, జీవామృతం ఇవ్వటం, మల్చింగ్ చేయటం, ఇవన్నీ ఇస్తే అక్కడ సూక్ష్మజీవులు, వానపాములు మీకు మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలని వేరుగా అందించే ఒక వ్యవస్థ, సూక్ష్మ వాతావరణం, మైక్రో క్లైమేట్ ఏర్పడుతుంది. ఈ దీన్నే వాప్సా అంటారు. అంటే యాభై శాతం ప్రాణవాయువు, యాభై శాతం నీటి ఆవిరి కణాలు వేరుకి అందించే పని జరుగుద్ది సహజ ప్రక్రియలో. మొక్కలు ఈ ప్రపంచంలో నీళ్లు తాగవు, ఏ మొక్క నీళ్లు తాగదు. మొక్కకు కావాల్సింది నీటి ఆవిరి కణాలు, తేమ మాత్రమే. ఇప్పుడు నీటి ఆవిరి కణాలు అంటే ఎలా ఉంటుందో చూడండి. ఇడ్లీ వేస్తుంది అమ్మాయి, పైన మూత పెట్టుద్ది, కింద మంట పెట్టుద్ది. మూత ఇడ్లీ అవంగానే మూత తీయంగానే ఆ మూత పైన ఏముంటాయి? నీటి బిందువులు ఉంటాయి. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? భూమిలో కింద మనం మంట పెడతాం వల్ల ఆవిరి రూపంలో పైకి వచ్చింది కదా. అలాగే భూమిలో ఎప్పుడు వేడి ఉంటుంది. ఇప్పుడు ఈ వేసవి కాలంలో మనకి వాతావరణంలో పొడి ఉంటుంది. ఆ వేడికి నీటి ఆవిరి కణాలు ఏదైతే వానపాములు రంధ్రాలు చేసినాయో దానికి ఆ నీటి ఆవిరి కణాలు భూమిలో దాచిపెట్టిన నీరు వానపాములు వర్షం రూపంలో అవన్నీ నీటి ఆవిరి కణంలో పైకి వస్తాయి. ప్రకృతి వ్యవసాయం చేస్తున్న వాళ్ళ పొలాల్లో భవిష్యత్తులో మీరు చూస్తూ ఉంటారు, పైన అంతా పొడిగా ఉంటుంది, నీళ్ళు పైన ఆకు పచ్చగా ఉంటుంది, కింద సహజ ప్రక్రియలో ఆ పద్ధతులు జరుగు జరుగుతూనే ఉంటుంది.
అంటే మనిషి చేయాల్సిన పని రాదనమాట. అడవి ఎలా అయితే స్వయం ఆధారితంగా నిలబడిందో మీ భూమి కూడా అలాగే తయారవుతుంది. దీంట్లో మనిషి చేసే పని ఏమీ లేదు. మనిషి నాటడం వరకే, కోసుకోవటం వరకే మనిషి పని. ఇట్లా మీరు ఈ నాలుగు ప్రక్రియలు సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయంలో అత్యంత కీలకమైనవి. అంటే ఒక రథానికి నాలుగు చక్రాలు ఉంటే మన ప్రయాణం సాగుద్ది. అలాగే Subhash Palekar Krushi సాగాలంటే మీరు బీజామృతం, జీవామృతం, మల్చింగు, వాప్సా ఈ నాలుగుట్ల గురించి ఆ పుస్తకంలో చాలా వివరంగా రాసిచ్చారు. ఇది మీరు ఆచరించాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.